ఏలూరు జిల్లా పోలవరం మండలం కొత్తపట్టిసం గ్రామంలో గుండేపల్లి సునీల్ కుమార్ అనే వ్యక్తి గత పంతొమ్మిది సంవత్సరాల నుండి హిమోఫిలియా అనే జన్యుపరమైన వ్యాధితో బాధపడుతున్నాడు. రెండు వేలు రెండు వేల ఇరవై ఒకటిలో పదవ తరగతి చదువుకున్న పూర్వ విద్యార్థుల సమ్మేళనం పదహారు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అతనికి అందించడం జరిగిందని తెలిపారు.
నా పేరు కడియ వెంకటేశ్వరరావు అండి. మాది ఇదే కొత్తపట్టిసీమ గ్రామం. మన ఈ ఈ బాబుకి ఏడు సంవత్సరాల వయసులోనే హిమోఫీలియా అనే ఒక ప్రపంచంలోనే జన్యుపరమైన వ్యాధి వచ్చిందని మనకి ఇటీవల ఒక కు- కుర్రోడు చెప్పాడు. మాది మా రెండు వే మార్చి రెండు వేలు రెండు వేల ఒకటి టెన్త్ క్లాస్ బ్యాచ్ అండి. మేము ఇలాంటి మా వాళ్ళు గెట్ టుగెదర్ పెట్టమంటే పెట్టదు, కానీ ఇలాంటి ఏదైనా ఆర్థిక సాయం చేయమంటే మేము రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ మూడు సంవత్సరాల్లో ఒక ఇది ఐదో ఆర్థిక సాయం. అంటే ఇది ఏదో గొప్ప అని కాదండి, ఏదో చిన్నపాటి ఒక ఉడత సహాయం లాంటిది. ఇలాంటి జన్యుపరమైన వ్యాధి ఇది నేను గూగుల్లో చూశాను, ఇరవై వేల మందిలో ఒకరికి వస్తుందంట ఇది. దీనికి చాలా కొంచెం ఖర్చుతో కూడుకున్నది. ఈ కుర్రోడు ఏడు సంవత్సరాల వయసు నుంచి ఇప్పుడు ఇరవై ఆరు సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా ఆ మోకాళ్ళ జాయింట్ పెయిన్స్ కానీ, ఇంకా ఇది బ్లడ్ క్లాట్ అవుతుందంటండి. మన కే విటమిన్ వల్ల బ్లడ్ క్లాట్ అవుద్ది, కానీ హీమోఫీలియా ఏంటంటే ఫ్యాక్టర్ ఎయిట్ ఫ్యాక్టర్ నైన్ ఆ ప్రోటీన్ల సంశ్లేషణ వల్ల అది అది గ్లాట్ క్లాట్ అవుతుందంటండి. దానివల్ల ఇది చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇంకా ఎవరైనా దాతలు సాయం చేస్తే అతనికి ఏడు లక్షల వరకు స- అవుతుందంటండి. అయితే చెన్నైలో వెల్లూరులో అతనికి వైద్యం జరుగుతుందండి. అది నేను ఇప్పుడు ఏలూరులో సిడబ్ సిఎంసియా
సిఎంసి వెల్లూరులో జాయింట్ ఆపరేషన్.
సిఎంసి వెల్లూరులో జాయింట్ ఆపరేషన్ చేయించుకుంటారండి. ఇంకా ఎవరైనా కొంచెం మంచి హృదయం కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇతనికి కొంచెం ఆర్థిక సహాయం అందించగలరని కోరుతున్నాం. మా టెన్త్ క్లాస్ బ్యాచ్ లో ఏదో కొంతమేర ఒక పదహారు వేల ఐదు వందలు మా బ్యాచ్ మట్టుకి కొంచెం సాయం చేస్తాం. ఇచ్చే రామకృష్ణ.